ఇంత వేడి ఫస్ట్ టైం చూస్తున్నా. కార్లో ఎలా ఉందంటే ఏదో ఆయిల్ బాయిల్ అయ్యాక చిప్స్ వేస్తాం మనం, ఆ చిప్స్లా ఉన్నాం.
ఆయిల్ నువ్వు మొహం చూస్తేనే అర్థమవుతుందమ్మా.
Oh my God, better వింటర్లో రండి ఎవరైనా తిరువన్నామలై వస్తే.
Hello guys, welcome to our channel Bhavyaharsha Vlogs. Welcome to one more vlog. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసుంటారు. Like yes, we're going to Arunachalam. Actually it's sudden trip అనమాట. జస్ట్ ఒక టూ డేస్ ముందు అనుకొని ఇంకా వెళ్తున్నాము. దాని బ్యాక్గ్రౌండ్ స్టోరీ నేను తర్వాత మీకు వాయిస్ ఓవర్లో చెప్తాను. అండ్ నా వాయిస్ కూడా మొత్తం పోయింది, అందుకనే I'm avoiding to talk, తక్కువ మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఎప్పుడు స్టార్ట్ అయ్యాము ఏంటి చెప్పు.
స్టార్ట్ అయ్యాము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది.
ఎస్,
ఇప్పుడే తమిళనాడు ఎంటర్ అయ్యాము, హోసూరు దాటి వెళ్తున్నాం.
ఇంకా ఎస్, హోసూర్ ఇప్పుడే హోసూర్ మీద నుంచి వెళ్తున్నాము. ఇంకా అరౌండ్ టూ అవర్స్ అలా పడుతుంది. Yeah, two hours, around one thirty kilometers ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాకైతే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. నేనైతే ఎక్కువ మాట్లాడలేను. చలో. చూసారు కదా నా గొంతు, నా హడావిడి. అక్కడ నేనేదో చల్లగా ఉంటుంది, నాకు ఆల్రెడీ కొంచెం ఫీవరిష్గా ఇంకా కోల్డ్గా ఉంది అని చెప్పేసి బయట కూడా చల్లగా ఉంటుందేమో అనుకొని స్వెటరు ఇంకా అన్నీ వేసుకొని వచ్చాను అనమాట. బట్ నా ముందు క్లిప్ చూసారు కదా, హారిబుల్ ఎండ ఉంది అక్కడ. సో ఎప్పుడైనా అరుణాచలం కానీ తమిళనాడు కానీ ఇట్లా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వెదర్ అది చూసుకొని వెళ్ళండి. ఆ రోజు అన్ఫార్చునేట్లీ హీట్ వేవ్ కూడా ఉందన్నమాట. అండ్ మేము వెళ్ళింది కూడా జూలై మంత్ ఎండ్లో, బట్ స్టిల్ ఎందుకు అంత ఉందో మాకు తెలియలేదు. సో సో ఫస్ట్ అరుణాచలం అంటే అందరు గుర్తొచ్చేది దర్శనము అండ్ గిరి ప్రదక్షిణ. సో ఫస్ట్ నేను గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడతాను, ఎందుకంటే నేను అది ఈసారి నేను నాకు కుదరలేదనమాట. అందుకని నేను క్విక్గా దాని గురించి గిరి ప్రదక్షిణ గురించి చెప్పేస్తాను. సో జనరల్లీ అరుణాచలం తమిళనాడులో ఉంటుంది. బెంగళూరు నుంచి అరౌండ్ వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. తెలుగు వాళ్ళు అరుణాచలం అంటారు, తమిళం వాళ్ళు అంటే తమిళ్ వాళ్ళు తిరువన్నమలై అంటారు. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఎవరొచ్చినా ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి కొండ వచ్చేసి కంప్లీట్గా ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అరౌండ్. జనరల్గా గిరి ప్రదక్షిణ అంటే అందరూ ఈవినింగ్ కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ కానీ స్టార్ట్ చేస్తారు, లైక్ ఆఫ్టర్ ఫైవ్ అట్లా, లేకపోతే ఎర్లీ మార్నింగ్ త్రీ అట్లా అయినా స్టార్ట్ చేస్తారు. So those were preferred timings. నేను ఇంకా ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్స్ వెళ్తే బెటర్ అని చెప్తాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అంటే మనకు అన్ని టెంపుల్స్ ఓపెన్ చేసి ఉంటాయి. మనము ప్రదక్షిణ చేస్తున్నప్పుడు, I mean గిరి గిరి చుట్టూ తిరుగుతున్నప్పుడు మనకి మార్నింగ్ అయితే అన్ని టెంపుల్స్ ఓపెన్ ఉంటాయి. ఈవినింగ్ టైం ఏంటంటే కొన్ని టెంపుల్స్ క్లోజ్ ఉంటాయి అన్నమాట. జనరలీ మనకి ఈ గిరి ప్రదక్షిణ వీటిలో ఎనిమిది లింగాలు ఉంటాయి అన్నమాట. ఎనిమిది దిక్కులు అనమాట బేసిక్గా. నైరుతి దిక్కు, ఈశాన్య దిక్కు, తూర్పు దిక్కు, ఇవన్నీ ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క లింగం అని చెప్పి ఉంటుంది. లైక్ ఇంద్రలింగం అని, వాయులింగం అని, యమలింగం అని, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ అనమాట. అంటే ఉద్యోగరీత్యా, లేకపోతే మెంటల్ హెల్త్ కోసమని, జాబ్ కోసమని, హెల్త్ కోసం, వెల్త్ కోసం, అన్ని రకాలుగా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రకంగా, దేవుడు అంటే అదే ఒక్కొక్క లింగం ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుందన్నమాట. సో అవన్నీ కవర్ చేసుకోవచ్చు అట్లా. అండ్ గిరి ప్రదక్షిణలో మెయిన్ ఏంటి అంటే స్టార్ట్ చేసే ముందు కర్పూరం కానీ, ఒక కర్పూర హారతి కానీ, దీపారాధన కానీ చేసుకొని స్టార్ట్ చేస్తారు. మనకి ఈస్ట్ గోపురం ఉంటుందన్నమాట, మెయిన్ గోపురం. మోస్ట్లీ అందరు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. అండ్ కొంతమంది రమణ రమణ మహర్షి గారి ఆశ్రమం ఉంటుంది, అక్కడి నుంచైనా స్టార్ట్ చేస్తారు. I think it's depends on their interest అనుకుంటున్నాను. సో మనం అదంతా చెప్పులు లేకుండా తిరగాలండి. చెప్పులు అసలు వేసుకోకూడదు, సాక్స్ వేసుకున్నా పర్వాలేదు. మనకు కావాలంటే ఆటోస్ కూడా ఉంటాయి. మన ఓన్ వెహికల్స్ తెచ్చుకుంటే ఓన్ వెహికల్స్ చుట్టూ అయినా మనం గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు అనమాట. ఆటోస్ కూడా మనకు అక్కడ ఉంటే some around three hundred four hundred తీసుకుంటారు. లైక్ కొండంతా వాళ్ళే తిప్పుతారనమాట. అంటే పెద్దవాళ్ళు, వాళ్ళకి ఓపిక లేకపోతే, బట్ వాళ్ళు మొక్కొని ఉంటారు. సో అలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. చాలామంది భయపడుతూ ఉంటారు గిరి ప్రదక్షిణ అంటే లైక్ ఖాళీ కడుపుతో చేయాలని. అలా ఏం లేదండి, మనకు ఓపిక ఉండాలి, మనం ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి అన్నీ మనకి దొరుకుతాయి కూడా. రోడ్డు మీద మనకి వాటర్ తాగడానికి ఉంటుంది, టిఫిన్స్ ఉంటాయి, తినడానికి తాగడానికి ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి. సో ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు ఆ విషయంలో. మనకు దారిలో అన్నీ ఉంటాయి. మనకి ఇలా రోడ్డు పొడవునా లైక్ ఎక్కడ చూసినా ఇట్లా మ్యాప్స్ కూడా ఉంటాయన్నమాట. సో మనకు ఆ భయం కూడా ఉండదు.
సో గైస్, యా ఫైనల్లీ తిరువన్నామలై అయితే వచ్చాము. ఇప్పుడే టైం నైన్ ఫార్టీ అవుతుంది.
ఎండ చూస్తేనే అర్థం అవ్వాలి మీకు తిరువన్నామలై తమిళనాడుకు వచ్చిన వాళ్ళు.
కారులో కూర్చుంటే తెలియలేదు కానీ దిగంగానే అసలు ఎండ మామూలుగా లేదనమాట. Thirty two thirty three degrees అని చూపిస్తుంది కానీ ఆల్మోస్ట్ ఫీల్ అయితే ఫార్టీ దగ్గర దగ్గరలోనే ఉంది.
ఫార్టీ.
సో అది సో టెంపుల్ ఎలా ఉంది, దర్శనం క్యూ ఎంత ఉంది, టికెట్స్ ఏంటి పరిస్థితి ఏంటో చెప్దాం. So stay tune.
చాలామంది అరుణాచలం అంటే దర్శనం కానీ గిరి ప్రదక్షిణ కానీ చేయాలి అంటే కార్తీక పౌర్ణమి కానీ లేకపోతే కార్తీక మాసంలో చేయాలి అనుకుంటారు. అవన్నీ పెట్టుకోవద్దండి, ఎందుకంటే వేలల్లో లక్షల్లో వస్తారు జనాలు. సో అది మాత్రం చూసుకొని కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అండ్ దర్శనానికి వస్తే అరుణాచల దర్శనం అనేది ఎంత ముఖ్యమైందంటే చాలామంది అంటారు, అదొక నానుడి కూడా ఉంది, వాళ్ళ జీవితం మారిపోతుంది అంటారు. సహజంగా ఒక్క దర్శనం వల్ల ఎంతో వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది అని సహజంగా అంటారు.
బేసిక్గా ఎలా అంటారంటే బిఫోర్ అరుణాచలం ఆఫ్టర్ అరుణాచలం లాగా అయిపోతుందన్నమాట. సో యా ఫైనల్లీ అయితే మేము రాజగోపురానికి వచ్చేసాం నడుచుకుంటూ. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ పాయింట్ అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, చాలామంది దీపాలు అన్నీ వెలిగిస్తున్నారని చెప్పేసి, మేబీ వాళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు అనుకుంటా. నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఆ ద్వారం నుంచి లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మనకి ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, ఫ్రీ టికెట్ కూడా ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అంటే కొంచెం స్పెషల్ దర్శనం, కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఫ్రీ దర్శనం అంటే లైక్ అదే కొంచెం లేట్ అవుతుంది. మేము వెళ్ళిన రోజు అంత జనాలేం లేరు కాబట్టి మాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే అయిపోయింది మొత్తం దర్శనం అంతా. సో ఫిఫ్టీ రూపీస్దే మేము తీసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ మనకి లేట్ అయితే ఎందుకు అని చెప్పి. దానికి దీనికి అరౌండ్ ఒక half an hour to forty minutes అయితే పక్కా డిఫరెన్స్ ఉంటుంది. సో I prefer special దర్శనం టికెట్ తీసుకుంటే బెటర్ అని చెప్పి, ఎందుకంటే మనకి ఓపిక కూడా ఉండాలి కదా అంతంత లైన్లో ఉండాలంటే. సో ఫస్ట్ అయితే అది కంప్లీట్ చేసుకొని మేము ఇట్లా పక్కకి రాగానే ఇక్కడ మనకి థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ కనిపిస్తుంది అనమాట. కొంచెం లోపలికి రాగానే ఇది ఇది వచ్చేసి నటరాజస్వామి టెంపుల్ అని కూడా స్వామి టెంపుల్, థౌజండ్ పిల్లర్ టెంపుల్ మనకి విజయనగర సామ్రాజ్యం వాళ్ళు కట్టారనమాట.
ఈ నటరాజ
సో వాళ్ళ శిల్పం చూస్తే కూడా మీకు అర్థమవుతుంది, సేమ్ ఆర్కిటెక్చర్ ఉంటుందన్నమాట. లైక్ ఫస్ట్ ఇది ముందు హొయసల డైనాసిటీ వాళ్ళు దాన్ని కట్టించారు. దానికి ముందు చోళ, రాజరాజ చోళ అంటారు కదా, వాళ్ళ డైనాసిటీ. సో ఫస్ట్ చోళాస్ కట్టించారు, దాని తర్వాత హొయసలలు, దాని తర్వాత విజయనగరం వాళ్ళు అనమాట. సో ఇవి అన్నీ అందరి చేతులు మారి అంత ఇంప్రూవైజ్ అయ్యి అయ్యి ఇంత అందంగా కట్టించారనమాట. సో ఈ ఆర్కిటెక్ ఈ ఆర్కిటెక్చర్ మేజర్గా అయితే విజయనగరం వాళ్ళే చేశారు. వాళ్ళ ఆర్కిటెక్చర్ కార్వింగ్స్ చూస్తే కూడా మనకు అర్థమవుతుంది, సిమిలర్ టు హంపి ఇలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొంచెం లోపలికి రాగానే మనకు అన్ని నటరాజ స్వామివి అన్ని ఫోటోలు ఉంటాయన్నమాట, అంటే నాట్య భంగిమలు అవన్నీ. సో అవన్నీ రౌండ్గా ఉంటాయి. ఇక్కడ అన్ని థౌజండ్ పిల్లర్స్ ఉన్నాయి గైస్. లైక్ మనకి కంప్లీట్ యాక్సెస్ ఉండదు లోపలికి, లైక్ కొంచెం వరకే ఎలా ఉంటుంది. సో మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట లోపల. పైగా మేము గమనించింది ఏంటంటే మెయిన్ టెంపుల్కి అందరూ వెళ్తున్నారు కానీ ఇది టెంపుల్ చాలా బాగుంది, ఎవ్వరు రాలేదు. లైక్ అక్కడ ఒక వెయ్యి మంది ఉంటే ఇక్కడ కనీసం ఒకళ్ళిద్దరు కూడా లేరనమాట. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లోనే ఉంది, అంటే మేబీ దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి సరేలే ఇదేముందిలే అనుకుని ఉంటారు. బట్ ఆర్కిటెక్చరల్ వైజ్గా చాలా బాగుంది. లైక్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు ఇవన్నీ చక్కగా చూడొచ్చు. సో ఇక్కడైతే లైక్ మనకు అన్నీ ఈ పిల్లర్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇట్లా లైన్గా ఏదో గీత గీసినట్టే ఉంటుంది, మీరు చూడొచ్చు ఈ వీడియోలో. సో దీని తర్వాత మేమైతే ఇంకా బయటకు వచ్చి లైన్లో స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అనేసి. ఈ లైన్లో స్టార్ట్ అవ్వక ముందు కూడా మనకు పక్కన చిన్న చిన్న కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. లైక్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అని, వినాయకుడు టెంపుల్ అని చెప్పి, నం నందీశ్వరుని టెంపుల్ అని చెప్పి ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. సో మేము ఇంకా అయితే కవరప్ చేయలేకపోయాము, ఎందుకంటే మళ్ళీ మనకి లైన్ పెరిగిపోతుంది. మేము అప్పటికి ఇంకా కొంచెం లేట్ అయిపోయామేమో అనుకొని మేము అనుకున్నాం అనమాట. అందుకని మేమైతే ఇంక వచ్చేసాము. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్ లైన్ అనమాట, స్పెషల్ దర్శనము. సో మేమైతే లోపలికి వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా మధ్యలో నందీశ్వరునిది. సో పాతకాలంలో గుళ్ళు మాత్రమే ఇలా నంది విగ్రహాలు బయట ఉండేవన్నమాట. అంటే పాత పురాతన కాలం, అంటే ఇప్పుడు శ్రీశైలం కానీ లేకపోతే అరుణాచలం కానీ ఇలాంటి వాటిలో మాత్రమే మనకి బయట కనిపిస్తాయి నంది విగ్రహాలు. ఇప్పుడు రీసెంట్గా కట్టిస్తున్నవైతే ఇంకా టెంపుల్ లోపలే ఉంటున్నాయి, అంటే దేవుడి ముందే ఉంటాయి అన్నమాట. సో అట్లా. సో ఇంకా అది కంప్లీట్ చేసుకొని అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ క్యూ ఉంది కదా, ఇక్కడే మనకి టికెట్ తీసుకుంటారనమాట. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అక్కడ తీసుకుంటారు. సో ఆ టెన్షన్ ఉండదు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నది కదా, అక్కడ మీకు ఒక ప్యారెట్ కనిపిస్తుందా, గ్రీన్ ప్యారెట్. సో అదొక మ్యాజిక్ కూడా ఉందన్నమాట. అక్కడ మనకి ప్యారెట్ చూసి వెంటనే మనకి నిజంగా ప్యారెట్ కనిపిస్తే, అంటే ఆ ప్యారెట్ బొమ్మ చూసి మనకి నిజంగా ప్యా ప్యారెట్ కనిపిస్తే ఏదో మనకు ఒక అదృష్టం జరుగుతుంది అని అంటారు. లక్కీగా మేము అది వీడియో మీకు క్యాప్చర్ చేసి అది ఇట్లా పాజ్ కొట్టి నేను అలా చూడంగానే మా ఇద్దరికి కనిపించింది అనమాట చిలక, గ్రీన్ చిలక. మేము అరే భలే ఉందే అనుకున్నాము, అదేదో కోఇన్సిడెన్స్ లాగా. సో ఇంకా అది అయిపోయి ఇంకా ఆల్మోస్ట్ లోపలికి వెళ్తున్నప్పుడు మేమైతే ఇది చూసాము, ఎవరో మొక్కు మొక్కుకుంటున్నట్టున్నారు. లైక్ కొంతమంది కొబ్బరికాయలు అవి కొడతారు కదా, సో చూసి వాళ్ళ కోరిక తీరుంటుంది అందుకని సంతోషంగా కొట్టుకుని ఉంటారు కొబ్బరికాయలు అని చెప్పి అనుకున్నాము. ఇంకా దాని తర్వాత అయితే మాకు దర్శనం ఇంకా చేసుకొని మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. దర్శనం చాలా బాగా అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ప్రసాదం అవి తీసుకున్నాం అనమాట. అక్కడ మనకి లడ్డు అని, పులిహోర అని చెప్పి, స్వీట్ అని చెప్పి చాలా ఉంటాయి. లడ్డూకి పులిహోరకి చాలా లైన్ ఉందని చెప్పేసి మేమైతే ఇంకా స్వీట్ తీసుకున్నాము. అండ్ దాని తర్వాత మేము ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మనం సౌత్ గేట్ నుంచి వస్తాము, ఈస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్తాము, సౌత్ గేట్ నుంచి మనం బయటకు వస్తాం అనమాట. సో ఆ రెండు, మిగతా రెండు ద్వారాలు మనం లోపలే చూస్తాము. నార్త్ వెస్ట్ కూడా మనకి లోపలే ఉంటాయి ఆ రెండు గోపురాలు కూడా. అండ్ బయటకు రాగానే ఇక్కడ కొంచెం షాపింగ్ స్ట్రీట్ లాగా ఉంటుంది. లైక్ లైక్ మనం ఏమైనా కావాలంటే కొనుక్కోవడానికి, లైక్ విగ్రహాలని అవని ఇవని. సో నేనైతే ఎక్కువ పెద్దగా తీసుకోవడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే అప్పటికి ఎండ మండిపోతుందన్నమాట. నాకేమో ఇంక ఓపిక అయిపోయింది, ఎందుకంటే అసలు అప్పటికే కొంచెం నీరసంగా ఉంది. సో అందుకనేసి ఇంకా సరే ఇంకా అవన్నీ పెట్టుకోవద్దని చెప్పేసి మేము ఇంకా కొంచెం దూరం స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ హర్ష నేను ఏమనుకున్నామంటే అక్కడ ఒక కొండలాగా ఉంటుంది కొంచెం దూరంలో, అక్కడ ఎక్కితే మనకి చక్కగా మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట టెంపుల్ది పైన ఎక్కి. సో అది ఎక్కుదామని చెప్పేసి కొంచెం దూరం నడవచ్చులే అని చెప్పి వెళ్ళాము. బట్ అసలు ఆ రోడ్డు అది చాలా దారుణంగా ఉందన్నమాట. కంటిన్యూస్గా అప్పుగా ఉంది అండ్ స్లోప్గా ఉందన్నమాట. సో నడవడం చాలా కష్టమైంది. అక్కడ నేను ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాను కానీ ఇంకా నా పని అయిపోయిందనమాట. అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, నేను అక్కడ ఆగిపోయాను, ఇంకా నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి నువ్వు ఎక్స్ప్లోర్ చేసుకొని అయినా నేను ఇక్కడ కూర్చుంటా అని చెప్పి నేను కూర్చున్నాను. తర్వాత హర్ష వెళ్ళారు, కొంచెం దూరం పైకి వెళ్ళారనమాట. ఇంకా సరే నేను వెళ్ళి వీడియో అది తీస్తాలే చూస్తాను, నువ్వు కూర్చో అని చెప్పి అన్నారు. వెళ్ళారు, మళ్ళీ వెంటనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసారనమాట కిందకి. అదేంటి అంటే అక్కడ రోడ్డు ప్రాపర్గా లేదనమాట, అంటే లైక్ డైరెక్షన్స్ అవి క్లియర్గా లేవు. సో ఎటు వెళ్ళాలి ఏంటో క్లారిటీ లేదు. మళ్ళీ నేను ఎక్కడ కళ్ళుతిరిగి పడతాను అని చెప్పి భయపడి ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసారనమాట కిందకి. మొత్తానికైతే ఇంకా అక్కడి వరకు చూసుకొని ఇంకా మాకు ఓపిక లేక మేమైతే ఇంకా కార్ దగ్గరికి వచ్చేసాం అనమాట. అక్కడ నుంచి మళ్ళీ వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా తప్పలేదు. And last one key point, నార్మల్గా మనం దర్శనం చేసుకునే రోజు బట్టి మనకు ప్రతిఫలం ఉంటుంది అంటారు. అంటే ఆదివారంకి ఒక రోజు, మంగళవారంకి ఒక రోజు, అలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది, దాన్ని బట్టి మనకు ప్రతిఫలం దక్కుతుంది అంటారు. సో మేమైతే సాటర్డే వెళ్ళాము. సాటర్డే మరి ఏంటో స్పెషల్ నాకు కూడా తెలియదు, కామెంట్ చేయండి.
తీసాను.
జస్ట్ ఫన్ ఫ్యాక్ట్ గైస్, ఇప్పుడే కార్ ఎక్కాము టెంపుల్కి వెళ్ళొచ్చి. ఎలా ఉంది కార్లో?
అమ్మో, గోట్ లైఫ్ వాళ్ళు అసలు ఎలా సర్వైవ్ అయ్యారో అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు ఆ డెజర్ట్లో.
ఏదో ఫస్ట్ టైం ఇంత వేడి ఫస్ట్ టైం చూస్తున్నా. కార్లో ఎలా ఉందంటే ఏదో ఆయిల్ బాయిల్ అయ్యాక చిప్స్ వేస్తాం మనం, ఆ చిప్స్లా ఉన్నాం.
ఆయిల్ మొహాలు చూస్తేనే అర్థమవుతుందమ్మా.
ఓ my God, better వింటర్లో రండి ఎవరైనా తిరువన్నామలై వస్తే, వెరీ బ్యాడ్.
బేసికల్లీ జూలై కదా, అంటే టెంపరేచర్ ఉన్న అంత టెంపరేచర్ ఉండదు. లైక్ it's July ending మళ్ళీ, అంటే ఎంత వర్షం లేకపోయినా కొంచెం చల్లగా ఉంటుందని అనుకున్నా.
నేను వచ్చేటప్పుడే హీట్ వేవ్ అని చూసా కానీ ఏమోలే అనుకున్నారు కానీ అబ్బో మన పీక్ Summer ఎలా ఉందో అలా ఉంది.
Horrible. Forty degrees guys, forty degrees.
And it's the end of July, so Tamil Nadu తమిళనాడే. So okay.
Finally మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. We are very happy and మనసులో అయితే పునర్దర్శన ప్రాప్తి రస్తు అని అనుకొని ఇంకా మళ్ళీ మేము ఇంటికైతే హ్యాపీగా వెళ్ళిపోయాం. Thanks for watching this video guys. Do like, share and subscribe to our channel.